ఎలాంటి యాక్షన్లు లేవు. పక్కన తెలంగాణలో చూస్తూ ఉంటే యాక్షన్ కనపడతానే నూట డెబ్బై కోట్లు ఎకరాకు పోయిందని. గుజరాత్లో ఆక్షన్లలో కనపడతా ఉన్నాయి ఇంత ఇంత డబ్బులు సంపాదిస్తున్నారని ఆక్షన్లలో ల్యాండ్లు. మన రాష్ట్రంలో మాత్రం రియల్ ఎస్టేట్ కంపెనీలకు సత్వా, కపిల్, ఏఎన్ఎస్ఆర్ ఇటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములు కేటాయింపులో ఎటువంటి ఆక్షన్స్ లేవు. ఈ ఒప్పందాలు ఒకసారి చూస్తే ఈ సత్వాకు కానీ, కపిల్కి కానీ, ఏఎన్ఎస్ఆర్కి కానీ ఎకరా యాభై కోట్లు విలువ చేసే భూములు వీళ్లకు కేవలం కోటిన్నరకు ఇచ్చినారు. ఎకరా యాభై కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కేవలం కోటిన్నరకు ఇచ్చినారు. సత్వాకు ముప్పై ఎకరాలు, కపిల్ చిట్ ఫండ్స్ వాళ్లకు పది ఎకరాలు, ఏఎన్ఎస్ఆర్ వాళ్లకు పది ఎకరాలు, ఇంకా రహేజాకైతే మరి తొంభై తొమ్మిది పైసలకి. అన్నిటికన్నా ఇంకా పెద్ద స్కామ్ చెప్పమంటారా? ఇక్కడ ఒకవైపున భూములు కారు చౌకగా ఇవ్వడమే కాక, ఎలాంటి ఆప్షను లేకుండా ఇవ్వడమే కాక, మరోవైపున ఏం చేస్తా ఉన్నారో తెలుసా? Land use conversion, land use వీళ్లకు నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ మిక్స్డ్ యూస్కు వీళ్లకు చేసుకునేదానికి స్వేచ్ఛనిస్తూ, మరోవైపున వీళ్ళు బిల్డింగులు కడితే స్క్వేర్ ఫీట్కి రెండు వేల రూపాయలు వీళ్ళకు తిరిగి గవర్నమెంట్ ఇస్తుందట. ఇది నిజంగా బొనాంజా కాదా? ఎవడన్నా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తునికి ఈ మాదిరిగా ఇస్తారా మీరు? వీళ్ళు బిల్డింగులు కడితే స్క్వేర్ ఫీట్కి రెండు వేల రూపాయలు ఎదురు గవర్నమెంట్ ఇస్తుందట వీళ్ళకు. చూడండి అది page number sixteen seven page number sixteen I T and G C C policy four point two incentives for infrastructure developers అని చెప్పి వీళ్ళకు వీళ్ళకు వర్తింపజేస్తూ ఇది పెట్టినారు. ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ అంట, maximum rupees two thousand rupees per square feet అంట, పేడ్ ఓవర్ ఫైవ్ ఇయర్స్ అంట. ఏందండి ఇది? పోనీ అప్పుల టాపిక్ లేకపోదాం. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు కన్సిస్టెంట్గా తాను చేస్తూ ఉన్నది తప్పులు చేస్తూ ఉంటాడు, అబద్ధాలు చేస్తా తాను తప్పులు చేస్తూ ఉంటాడు. మరోవైపున దుష్ప్రచారంలో భాగంగా అటువైపున చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తూనే ఉంటాడు, దుష్ప్రచారం చేస్తూ.